Hello guys, welcome back to our channel. ఏంటి ఫస్ట్ ఫస్ట్ నేను ఉల్లిపాయ చూపిస్తున్నా, దాని తర్వాత నేనైతే ములక్కాడని చూపిస్తాను. సో ఈ కర్రీ ఈ ఇంతకీ ఏం కర్రీ అంటే ములక్కాడలు అండ్ ఎగ్స్ కర్రీ. దీనికి కావాల్సింది ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే చక్కగా కట్ చేసుకొని పెట్టుకున్నా. అండ్ ఒక ఒక రెండు డ్రమ్ స్టిక్ అయితే ములక్కాడలు అయితే నేను తోలు తీసేసి పక్కన పెట్టుకున్నా ముక్కలు కట్ చేసి. అండ్ దీనికి ఒక నేనైతే త్రీ ఎగ్స్ తీసుకొని రెండు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఒక కొంచెం గుప్పెడు కొత్తిమీర అయితే తీసేసుకున్నాను. ఏదైతే తీసేసుకున్నానో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. అండ్ పచ్చిమిరపకాయలు అయితే నేను టూ హాఫ్ చేసి పక్కన పెట్టాను. దాని తర్వాత మనం ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ ఎంత వేయాలి అంటే ఒక four to five tablespoon of oil అనేది మనం వేయాలి. ఇది దీంట్లో ఎగ్స్ వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉన్నా పర్లేదు. సో దాని తర్వాత ఇది కాగిన తర్వాత నేను ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నానో ఈ ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కొని పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసిన తర్వాత దీని తర్వాత కొంచెం త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించేసుకుంటే చాలా బాగా రంగు వస్తుంది. సో ఆ రంగు వచ్చే వరకు, ఏ రంగు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. నేనైతే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేస్తున్నా. ఉప్పు యాడ్ చేసిన తర్వాత వాటర్ అనేది రిలీజ్ అవుతుంది అండ్ అది పింక్గా మారే మారుతుంది. సో అలా మారిన తర్వాత మనం ఏదైతే చూసారో నేను పింకిష్గా మారుతుంది అని చెప్పాను కదా, ఉప్పు వేసిన ఒక టూ త్రీ టూ త్రీ సెకండ్స్కి వాటర్ రిలీజ్ చేసేసి అలా మారిన తర్వాత ఇంకొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చూడాలి. దానికన్నా ముందు నేనైతే పచ్చిమిరపకాయలు ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఈ స్టేజ్లో యాడ్ చేస్తే ఇవి కూడా చక్కగా వేగిపోతాయి ఈ ఆనియన్స్తో పాటు. సో కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం చూ వేసి వేసి చూడాలి. అండ్ కర్రీస్కి ఎప్పుడైనా ఈ ఆనియన్స్ చక్కగా ఫ్రై అయినప్పుడే కర్రీకి ఏ కర్రీ అయినా టేస్ట్ అనేది బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో చక్కగా అయితే వేగిపోయింది. వేగిన తర్వాత ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చే చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఏ మసాలా అయితే యూజ్ చేయట్లేదు. ఏ ఏదైతే నేను ములక్కాడలు చక్కగా కోసుకొని పైన తోలు తీసేసి కడిగేసి పెట్టానో అవైతే నేను యాడ్ చేసేసి ఈ ఆయిల్లో ఇది కొంచెం సిమ్లో మగ్గనివ్వాలి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు. ఈ ఫ్రై కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసి కొంచెం కారం వేసేసి అండ్ ఉప్పు అనేది వేసేసి మనం దేంట్లో ముక్కలకి కలిసేటట్టు మనం చూసుకోవాలి. అన్నట్టు ఉప్పు కూడా ఇప్పుడే వేయచ్చు, లేకపోతే లాస్ట్లో అయినా వేయచ్చు. నేనైతే మూడు ఒకేసారి వేసేసి చక్కగా ఈ ముక్కలకి పట్టేటట్టు చక్కగా కలిపేసి ఆనియన్స్ ఈ ముక్కలకి పట్టేటట్టు కలిపేసి ఈ ఆయిల్లోనే చక్కగా మగ్గేటట్టు మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈ ములక్కాడలు పచ్చి వాసన పోయేలాగా చూసుకుంటే మనకి ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో చూడండి, చక్కగా ఆయిల్ అనేది బయటకు అనేది రిలీజ్ చేస్తుంది అండ్ ముక్కలకి చక్కగా పట్టినట్టు కనిపిస్తుంది మీకు. ఎందుకంటే ఈ కలర్ కొంచెం చేంజ్ అవుతున్నట్టు ఉంటుంది. వేసినప్పుడు చాలా గ్రీన్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి చాలా బాగుంది. దాని తర్వాత ఒక ఒక గ్లాస్ వాటర్ అనేది వేసేసి హై ఫ్లేమ్లో, ఇప్పుడు హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ వాటర్ అనేది చక్కగా మరుగు ఏమంటారు బాయిల్ రానివ్వాలి. బాయిల్ అయిన తర్వాత కొంచెం హాఫ్కి తగ్గినట్టు, ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ వేస్తే హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యేలాగా చూసుకోవాలి. సో హై ఫ్లేమ్లోనే పెట్టేసి మూత పెట్టేయాలి. మధ్యలో తీస్తూ మనం కలుపుకోవాలి, ఎందుకంటే ఈ Drumsticks ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు హాఫ్కి అయిపోయింది. దాని తర్వాత నేనైతే కొత్తిమీర వేసేసాను. సో హాఫ్ అయిన తర్వాత వాటర్ ఈ త్రీ ఎగ్స్ అనేది నేను చక్కగా బ్రేక్ చేసి జాగ్రత్తగా దీని మీద వదిలేసాను. వదిలేసి చక్కగా ఏ ఈ ఎగ్ అనేది మిక్చర్ ఏది స్పాయిల్ అవ్వకుండా చక్కగా అలా వచ్చింది చూడండి. అది ఇప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టేయాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ ఉంటుంది కదా, ఈ హాఫ్ గ్లాస్ వాటరే ఇది చక్కగా ఉడికిపోయి ఎగ్ ఎగ్ తిప్పాల్సిన అవసరం లేదు. ఈ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది ఈ వాటర్లోనే. అండ్ ఎగ్ అనేది చెదరని కూడా చెదరదు అండ్ చక్కగా కుక్ అయిపోయింది, తిప్పాల్సిన అవసరం లేదు. ఒక ఫోర్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత రెడీ అయిపోయింది. Thank you for watching.